బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా బేహద్ పిల్లలకి సమయం సమాప్తి యొక్క విధి గురించి చెప్తూ ఉన్నారు. ఈరోజు నేను విశ్వ సేవాదారి పిల్లలకి ఒక మాట చెప్పదలుచుకున్నాను అంటూ సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే బేహద్ బాపూజీ డ్యూటీ ఇచ్చారు మనమందరికీ కూడా జ్ఞానం ఇవ్వాలి అని. బాపూజీ తన డ్యూటీని జ్ఞానం ఇచ్చి పూర్తి చేశారు. బేహద్ జ్ఞానాన్ని దించారు. జ్ఞానము అకల్పనీయమైనది, అంటే ఎవ్వరూ ఊహించనిది. ఎందుకని అంటే ఇది బేహద్ జ్ఞానం, ఏ వేద శాస్త్రాల్లో లేని జ్ఞానం. బాపూజీ బేహద్ దాదాజీ బేహద్ పిల్లలకు ఇచ్చింది అద్భుతమైనది. ఈ జ్ఞానాన్ని అసలు ఎవరూ ఊహించను లేరు. దీనిలో దాదాజీ యొక్క గుర్తు అనేది ఉన్నది. ఎంత సాధారణ రూపంలో బేహద్ దాదాజీ అనగా బేహద్ భగవాన్ ఈ భూమి మీదకి వచ్చారు. ఇది ఆలోచనకు కూడా అతీతమైనది. ఈ విషయాన్ని ఆలోచించి చూస్తే జ్ఞానం యొక్క మనన చింతన చేస్తూ ఉంటే మీకే అర్థమవుతూ ఉంటుంది. బాపూజీ జ్ఞానం ఇచ్చి తన పరిచయాన్ని తాను మనందరికీ ఇచ్చారు. జ్ఞానంతో తండ్రిని మనం గుర్తించాము. ఆయన యొక్క డ్యూటీ మరి అయిపోయినట్టు. ఇప్పుడు బేహద్దు డ్యూటీ మనందరికీ కూడా ఉన్నది. జ్ఞానం అనేది ఫస్ట్ సబ్జెక్టు. జ్ఞానము అంటేనే తండ్రిని గుర్తించటం, మనల్ని మనం గుర్తించుకోవటం, మళ్ళా విశ్వాన్ని తెలుసుకోవటం. బేహద్దు పిల్లలకు బేహద్దు తండ్రిని గుర్తించటం అనేది జ్ఞానం ద్వారా జరుగుతూ ఉంది. ఇక్కడ రెండోది సబ్జెక్ట్ ఏంటి అంటే యోగము. జ్ఞానం తర్వాత వచ్చేది యోగం. యోగమును ఎందుకంటూ ఉన్నారు రెండో సబ్జెక్టు? ధారణ అని ఎందుకనలేదు, సేవ అని ఎందుకనలేదు అని అంటే జ్ఞానము ఉన్నప్పుడే యోగం చేయగలుగుతారు. మనకైతే ఈ నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి. జ్ఞానం తర్వాత యోగము. జ్ఞానము ఫస్ట్ అర్థం చేసుకుంటేనే ఎలా యోగం చేయాలి, ఎవరితోటి యోగం చేయాలి, ఎక్కడ బుద్ధి యోగం జోడించాలి అనేది అర్థమవుతూ ఉంటుంది. జ్ఞానము ఈ ప్రపంచంలో మూడు లోకాల గురించి చక్కగా చెప్తూ ఉంది. మరి ఎవరైనా సరే చూడండి, ఏదన్నా వార్త చెప్పాలి అంటే వాళ్ళకి మెసేజ్ అందిస్తూ ఉంటాం. ఇక్కడ కూడా బాపు యొక్క మెసేజ్ అంటేనే జ్ఞానం చెప్పటం.
జ్ఞానము మహాసముద్రం లాంటిది. బేహద్దు జ్ఞానం మహాసముద్రము. బాపూజీ కూడా ఈ మహాసముద్రంలోనే ఒక్క బిందువు, ఒక్క అంశం మాత్రమే మనకు ఇచ్చారు. ఇప్పుడు మనకు అర్థమైంది కదా, ఒక్క బిందువు జ్ఞానం ఇస్తేనే మనం మహాజ్ఞాని అయిపోయాం అనుకుంటూ ఉంటాం. కానీ జ్ఞాని ఎప్పుడవుతారు అంటే జ్ఞాన స్వరూపంగా అయినప్పుడే జ్ఞానిగా అవుతూ ఉంటారు. ఇప్పుడు జ్ఞానం మనం తీసుకున్నాం, దీన్ని ఏం చెయ్యాలి అంటే మరి అందరికీ అందించాలి. ఈ జ్ఞానం యొక్క సబ్జెక్ట్ తోటి యోగం చెయ్యాలి. వాణిలలో, అవ్యక్త వాణిలో కూడా చెప్పడం జరిగింది. వాణిలలో జ్ఞానము, యోగము, సేవ, ధారణ అంటూ ఉండేవాళ్ళు. జ్ఞానం తర్వాత యోగము, యోగానికి బలము కూడా జ్ఞానంతో లభిస్తుంది. వాణిలలో మహావాక్యాలు యోగ బలంతో రాజ్యభాగ్యం పొందండి అని ఉన్నది. ఎంత మంచి వాక్యం ఉందో చెప్పండి. యోగ బలంతో రాజ్యభాగ్యం అన్నాడు, కానీ జ్ఞాన బలంతో కాదు. జ్ఞానం అనేది మనకు అర్థం చేసుకోవటానికి, యోగ బలంతో విశ్వాన్ని మార్చటానికి. మూడో సబ్జెక్టు సేవ. యోగ బలంతో సేవ అనేది చేయగలుగుతూ ఉంటాం. యోగ బలము లేకుండా సేవ కూడా ఏమీ జరగదు. బేహద్దు పిల్లలకు ఇప్పుడు అంతిమ సమయం నడుస్తుంది. అంతిమంలో కూడా అంతిమము. అందుకని మనం ఏం చెయ్యాలి? ఇప్పటి వరకు ఏదైతే సంపాదించుకున్నారో సంపాదించుకున్న సమయంలో మనము పురుషార్థం చేశాము. ఇప్పుడు పల్లి పాటలు వదిలేసేసి కూర్చొని యోగం చేయటం కూడా కాదు. సమయం లభించినప్పుడల్లా మధ్య మధ్యలో బేహద్దు విశ్వము, బేహద్దు కే బేహద్దు పరంపరం మహాశాంతి, మహాశాంతి హై మహాశాంతి హై అని సంకల్పం చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇదే బేహద్దు సంపాదనని కలిగిస్తూ ఉంటుంది. ఈ సంకల్పంతో పాటు బేహద్దు కళ బ్రహ్మాండంలో ఉన్న అయస్కాంతం యొక్క పవరు, అయస్కాంతం యొక్క ఎనర్జీ, అయస్కాంతం యొక్క శక్తి మన సంకల్పాల్లోకి వస్తూ ఉంటుంది. ఆ సంకల్పం ద్వారా వైబ్రేషన్ రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ శక్తి ఎలా ఉంటుంది అంటే ఎప్పుడైతే బేహద్దు దాదాజీ యొక్క వాల్యూను, విలువని తెలుసుకుంటారో ఆయనతోటి బేహద్దు ప్రేమ అనేది కలుగుతూ ఉంటుంది. బేహద్దు పవర్ అనేది వస్తుంది. ప్యారిహి పవర్ అని అన్నారు. ఈ పవర్ తోటే విశ్వం యొక్క పరివర్తన అవుతుంది, వాయుమండలం కూడా పరివర్తన అవుతూ ఉంటుంది. అందుకని ఫస్ట్ సబ్జెక్ట్ జ్ఞానము, తర్వాత యోగము. యోగము అంటే బేహద్దు దాదాజీ తోటి కనెక్షను.
అటూటు ప్రేమ, అటూటు సంబంధం అంటే తెగిపోనటువంటి సంబంధం అనేది ఉండాలి. బాపు అంటే మేరా బాపా అంటూ ఉంటారు కదా, నా బాపు, బాపు ఉన్నతోన్నతమైన భగవంతుడు, ఉన్నతోన్నతమైన తండ్రి, ఉన్నతోన్నతమైన దాదాజీ. ఇది ఎంత అథారిటీగా ఉంటూ ఉంటుందో అంత పవర్ వస్తూ ఉంటుంది బేహద్ పిల్లల దగ్గరికి. ఇప్పుడు బేటా నేను చెప్తున్నాను, అభి నహితో కభీ నహి, ఇప్పుడు లేనిదే మరెప్పుడూ లేదు. మనము విషయ సారం మొత్తాన్ని తెలుసుకున్నాము, బాపును తెలుసుకున్నాము, మనము ప్రాప్తిని పొందుతూ ఉన్నాం. ఈ యొక్క ప్రాప్తిని కలిగించటం కూడా మా యొక్క డ్యూటీ. మా డ్యూటీ ఏంటి? తండ్రి గురించి పిల్లలకి చెప్పటం, జ్ఞానం ఇవ్వటం, ఇది బాపు డ్యూటీ అయితే బాపు గురించి చెప్పి పిల్లలకి ప్రేమను కలిగించటం, కనెక్షన్ జోడింప చేయటం మా యొక్క డ్యూటీ. జ్ఞానము అంటే త్రినేత్రం ఓపెన్ చేయటం, ఓపెన్ అవ్వటం. పిల్లలకి త్రినేత్రము ఓపెన్ కావటము అంటే బాపుని జ్ఞాపకం చేయటం. బాపు ఎక్కడున్నారు? మూల స్థానంలో ఉన్నారు. మన బుద్ధి సంకల్పము మూల స్థానంలోకి వెళ్ళాలి. ఇది కళ్ళు మూసుకొని జ్ఞాపకం చేయటం కాదు, కళ్ళు తెరుచుకొని కూడా మనము బాపుని జ్ఞాపకం చేయగలుగుతాము. ఇది నేను అనుభూతి పొందాను కాబట్టే ఈ శబ్దాలతోటి ఈ మాటలతోటి పిల్లలకి చెప్తూ ఉన్నాను. బేటా, కళ్ళు మూసుకొని కూర్చునే యోగం కాదు మంది, కళ్ళు తెరుచుకొని చేసేటువంటి యోగం, ఓపెన్ నేత్రాలతోటే బాపుని చూసేటువంటి యోగం. బుద్ధి ఉపరంగానే ఉంచాలి. బుద్ధితోటి బేహద్ విశ్వ కళ్యాణం కోసం బేహద్ సంకల్పం చేస్తూ ఉండాలి. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై అనే సంకల్పంతో బేహద్ ఎనర్జీని మనం బేహద్ కళా పరంధామం నుండి లాగాలి. దీన్ని అక్కడి నుంచి తీసుకొని బేహద్ దాదాజీ యొక్క మస్తకం నుండి తీసుకొని మన యొక్క ఆత్మ లోపలికి ఛార్జ్ చేసుకోవాలి. తమ యొక్క మస్తిష్కం లోపల కూడా ఏదైతే ఆత్మ ఉన్నదో ఆ ఆత్మలో నింపుకుంటూ ఉండాలి. బేహద్దు విశ్వం మొత్తంలోకి వ్యాపింప చెయ్యాలి. అంటే బేహద్దు విశ్వము అంటే బేహద్దు విశ్వం మొదలుకొని ఇప్పుడు మనం ఉన్న స్థానం వరకు ఆ పవర్ని వ్యాపింప చెయ్యాలి. మనము ఇక్కడ కళ్ళు మూసుకొని చేతులు కట్టుకొని కూర్చునేది కాదు. ఒక ప్రదేశంలో కూర్చొని కళ్ళు మూసుకొని చేసేటువంటి యోగము కాదు. కర్మయోగిగా కావాలి. అన్ని పనులు చేస్తూ కళ్ళు తెరుచుకొని కూడా బాపుని జ్ఞాపం చేయాలి. ఇప్పుడు చూడండి, ఎవ ఎవరన్నా దేహదారులను జ్ఞాపం చేస్తూ ఉన్నారనుకోండి, మిత్రుణ్ణి కానీ, తల్లిని కానీ, పుత్రుణ్ణి కానీ, ఎలాగైనా కళ్ళు మూసుకొని జ్ఞాపకం చేస్తారా వాళ్ళని? కళ్ళు తెరుచుకున్నప్పుడు కూడా జ్ఞాపకం వస్తూ ఉంటారు కదా. అదేవిధంగా బాపును కూడా బేహద్ కే బేహద్ దాదాజీని కూడా అలాగే జ్ఞాపకం చేయాలి. భలే సాధారణ రూపంలో ఉన్నా, మనిషి రూపంలో ఉన్నా మనకు ఎదురుగా కనపడుతూ ఉన్నారు కదా. ఎలా కనిపింప చేయాలి అందరికీ అంటే జ్ఞానం చెప్పటంతో. ఈ యొక్క జ్ఞానం చాలా తక్కువ మంది మాత్రమే తెలుసుకోగలుగుతారు. ఆయన ఎవరు, ఎలా ఉన్నారు, బాపు జోహై జైసాహై వైసా ఎలా ఉన్నారో ఆ విధంగా ఎలా పాత్ర అభినయం చేస్తున్నారో దాన్ని మీరు కళ్ళు తెరుచుకొని కూర్చొని జ్ఞాపకం చేస్తూ ఉండండి. బేహద్దు బుద్ధి కావాలి, దీనికి బేహద్దు స్థితి కావాలి. కాబట్టి మీరు ఈ పురుషార్థం చేయండి. నేను దీని తర్వాత ఇంకా చెప్తూ ఉన్నాను, జ్ఞానము యోగము తర్వాత సేవ అనేది ఆటోమేటిక్గా అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం యాక్యురేట్గా యోగం చేస్తూ ఉంటామో అప్పుడు విశ్వం యొక్క వాయుమండలం మారిపోతుంది. పిల్లలందరూ కూడా జ్ఞానం అనే సబ్జెక్టును పూర్తి చేసుకోండి. అప్పుడు యోగములో ఉండగలుగుతారు. యోగంతో సేవా కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ధారణ, ధారణ అనేది జ్ఞానము యోగము ఉన్నప్పుడు ఆటోమేటిక్గా జరిగిపోతుంది. జ్ఞానం అనే సబ్జెక్టు మరి ఫస్ట్ అయితే ధారణ సబ్జెక్టు లాస్ట్, లాస్ట్లో ఫరిస్తా స్వరూపమును ధారణ చేయటమే ధారణ చేయటం కదా. ఇప్పుడు సేవ కావాలి మరియు ధారణ కావాలి. ఏదైతే సేవ చేస్తూ ఉన్నారో అది యోగ బలంతో అవుతుంది. యోగంలో ఎంత పక్కాగా దృఢంగా ఉంటూ ఉంటారో అంతగా మనం కర్మ చేస్తూ కూడా యోగిగా కాగలము. బేహద్దు పవరు ఈ యోగంతో పొందగలము. మీరు బాపుని జ్ఞాపకం చేస్తూ ఉంటే మీ ఇల్లు కూడా పరివర్తన అయిపోతుంది. మీ లోపల ఎనర్జీ కూడా వచ్చేస్తూ ఉంటుంది. మీ లోపల గ్రావిటీ పవర్ కూడా వస్తూ ఉంటుంది. ఏదైతే మీ ఇంట్లో ఉంటూ కూడా మీరు పురుషార్థం చేస్తూ ఉంటారో దాని యొక్క ప్రభావము అంతా వ్యాపిస్తూ ఉంటుంది. అప్పుడు మిమ్మల్ని ఒప్పుకుంటారు, మీ ద్వారా వింటారు. మీ ఇంటి వాతావరణం శాంతిగా పరం శాంతిగా అనుభూతి అవుతుంది. ఇక్కడ బేహద్దు పిల్లలు యోగంలో కూర్చుంటారు. ఒకవేళ ఎవరైనా ఫోన్ చేశారే అనుకోండి, ఫోన్లో కూడా మీ యొక్క ఎనర్జీ వాళ్ళకు లభిస్తూ ఉంటుంది. ఎలాగా? వైబ్రేషన్ రూపంలో. శత్రువులు మిమ్మల్ని జ్ఞాపకం చేసినా మీ పవర్ వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా మిమ్మల్ని జ్ఞాపం చేయటంతో పవర్ పొంది ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటారు. మీరు చేసి చూడండి పురుషార్థం అంటూ ఉన్నారు మా. ఇప్పుడు మీకు లభించింది ఒకటే ఒక పని, విశ్వశాంతి వ్యాపింప చేయటము, విశ్వశాంతిని స్థాపన చేయటము. మీకైతే అంతా తెలిసింది వాయుమండలాన్ని మార్చాలి అని. పిల్లలందరూ కలిసి సంఘటితంగా కూర్చొని కానీ ఒంటరిగా కానీ ఎలాగైనా సరే బేహద్దు దాదాజీ నుండి పవర్ తీసుకోండి. బేహద్దు పవరు, బేహద్దు శక్తి, బేహద్దు ఎనర్జీ, బేహద్దు అయస్కాంత పవరు మీరు తీసుకొని అందరికీ సప్లై చేస్తూ ఉండండి. మనమైతే నిమిత్తంగా ఉన్నాము, చేసేది చేయించేది బాపే, మనమైతే చెయ్యాలి కదా. మరి బాపూజీ అయితే తొమ్మిది లక్షల మందికి పైన ఉన్నటువంటి ఆకారి బాపు తండ్రి, ఆయన కూడా చేయిస్తూ ఉన్నారు. బేహద్ దాదాజీ బేహద్ పిల్లల ద్వారా కింద చేయిస్తూ ఉన్నారు. ఒకవేళ పిల్లలు కష్టపడుతున్నారు అంటే మీకు జ్ఞానము అనుభూతి కాలేదు. ఎప్పటి వరకైతే ఎప్పటి వరకైతే ఆత్మస్వరూపం యొక్క అనుభూతి కాదో అంతవరకు కూడా మీరు మరి పురుషార్థము సేవ అనేది చేయలేరు. ఫరిస్తా స్వరూపము అంతిమంలో తయారయ్యేది ఎలా తయారవుతుంది? సేవ చేస్తూ చేస్తూ పుణ్యఖాతాన్ని జమ చేసుకుంటూ ఉంటే అప్పుడు మీ రూపమే పరివర్తన అవుతుంది. మరి బేహద్దు పిల్లలు ఏమైపోతారు? ఫరిస్తా స్వరూపంగా అయిపోతారు, దేహాన్ని మర్చిపోతారు. మీ లోపల చాలా లైట్ వస్తుంది, బాడీ లోపల కూడా పూర్తిగా పవర్ అనేది వస్తూ ఉంటుంది. నలువైపులా ఎంత లైట్ బయటికి వెలువడుతుంది అంటే అది బేహద్దు లైట్గా అయిపోతుంది. బేహద్దు అయస్కాంతంలాగా అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. ఐదు నిమిషాలైనా సరే, ఐదు గంటలైనా సరే కూర్చోండి, గంట గంటకి ఐదు నిమిషాలు కూర్చొని యోగం చేయండి. ఇలాంటి స్థితిని తయారు చేసుకోండి పిల్లలు అని అంటున్నారు మా. ఇప్పుడు సమయం గడిచిపోతూ ఉంది. మాయ కూడా జబర్దస్త్గా ఉంది. మాయాజీత్గా కావాలి, మాయాజీత్, జగజ్జీత్, ప్రకృతి జీత్గా కావాలి. ఏం కావాలి బేహద్దు పిల్లలు? మాయాజీత్గా కావాలి, ప్రకృతి జీత్గా కావాలి. ఇవి ఇలా ప్రకృతిని జయించినప్పుడే అనగా పంచతత్వాలను జయించగలుగుతారు. మాయ కూడా చాలా పెరిగిపోతూ ఉంది. మాయ పెరగటము అంటే దాని యొక్క ప్రభావం పెరగటమే. కానీ ఎప్పుడైతే మీరు ఫరిస్తా స్వరూపంగా ప్రకృతిని మారుస్తారో, ప్రకృతి జీత్తుగా అవుతారో, మాయా జీత్తుగా అయిపోతారు. అంతా కూడా సమాప్తం అనేది అయిపోతూ ఉంటుంది. మన దగ్గర అవినాశి జ్ఞానం అనేది ఉంది. దీనితో అవినాశి ప్రాప్తి అనేది జరుగుతూ ఉంటుంది. అవినాశి జ్ఞానం, అవినాశి ప్రాప్తి, అవినాశి ఎనర్జీ. ఏదైతే ఈ సమయం మనము ఆత్మ లోపల పవర్ని నింపుకుంటూ ఉన్నామో అది కూడా అవినాశి పవరు. కాబట్టి ఆలోచించండి, ఎంత పవరు మీ లోపల నిండిపోతూ ఉంది, ఎంత ఎనర్జీని మీరు తీసుకుంటూ ఉన్నారు. మీరు ఎంత తీసుకుంటూ ఉంటారో అంతంతగా పంచుతూ ఉండండి, అంతంతగా అది పెరుగుతూ ఉంటుంది. లేలో లూటో తీసుకోండి, పొందండి, దోచుకోండి, బాపు దగ్గర నుంచి తీసుకోండి అంటున్నారు మా. ఖజానా ఓపెన్ చేసే పెట్టారు బాపూజీ. పిల్లలందరూ కూడా ఇప్పుడు చేయాల్సిన పురుషార్థం ఇదే. ఏక్ బాపు దూజా నా కోయి. ప్రాక్టికల్గా ఈ సంకల్పం చేయండి. వాయుమండలం మారుతూ ఉంటుంది, మీకు కనపడుతుంది. మార్చటానికి మీరు సేవ చేయండి. మీరంతా విశ్వ సేవాధారి పిల్లలు కదా. మనము విశ్వ సేవాధారి, విశ్వ కళ్యాణకారి. మనం ఏమి చేయలేము చెప్పండి, ఏదనుకున్నా చేయగలము. ఇప్పుడు చూడండి, ఎవరన్నా మరి ఫోన్ చేసినా, వాళ్ళు మిమ్మల్ని జ్ఞాపకం చేసినా వారికి ఎనర్జీ వెళ్ళిపోతూ ఉంటుంది, పవర్ వెళ్ళిపోతూ ఉంటుంది. మీ యొక్క పాజిటివ్ వాళ్ళకి వెళ్తూ ఉంది. ఒకవేళ వాళ్ళు నెగిటివ్ ఆత్మలైతే వాళ్ళ నెగిటివ్ మీకు లభిస్తూ ఉంటుంది. అందుకని ఇక్కడ రాశారు, సదా బేహద్దు స్థితిలో స్థిరంగా ఉండండి. బాపూజీ ఏ విధంగా మరి స్వరూపంలో ఉన్నారో మీరు అలాంటి బేహద్దు స్థితిలో ఉండండి. బేహద్దు స్థితి అంటే బేహద్దు పవర్ లోపల తీసుకోవటము, బేహద్దు స్థితిలోకి మీరు మారటము. బేహద్దు బాపు, బేహద్దు స్థితి, బేహద్దు స్థానము అనేది సదా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. బేహద్దు స్థితిలో స్థిరంగా ఉండండి. ఇది ప్రాక్టికల్గా మీరు పొందాల్సింది. ఇది చేయకపోతే మనకు జ్ఞానం లభించినా లాభం ఏంటి? మనమైతే జ్ఞాని ఆత్మలమైపోయాము. జ్ఞాన జ్ఞానంతో సదా నాలుగు సబ్జెక్టులను ఉన్న మిగతా సబ్జెక్టులను పూర్తి చేసుకోవాలి. అప్పుడే మీరు ఫుల్ పాస్ అవుతారు. నాలుగు సబ్జెక్టులో పాస్ కావాలి. స్కూల్లో చదువుకుంటూ ఉంటాము, ఒక సబ్జెక్ట్లో ఒక నెంబరు, ఒక అంకె, ఒక మార్కు తక్కువైపోయినా కూడా ఫెయిల్ అయినట్టే, పదవి తక్కువ అవుతుంది. ఇక్కడ కూడా అంతే. బేహద్దు విద్య, బేహద్దు విద్యలో నాలుగు సబ్జెక్టులు, దీనిలో ఫుల్ పాస్ కావాలి, హండ్రెడ్ పర్సెంట్ నెంబరు పొందాలి. ఇదైతే బేహద్దు విద్య. వంద కంటే తక్కువ కారాదు. తొంభై తొమ్మిది నెంబరు వచ్చింది కదా అనుకోవద్దు. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ నెంబరు కావాలి, అప్పుడే పాస్ అయినట్లు. బాపూజీకి ఎలాంటి పిల్లలు కావాలి అంటే నూట ఒకటి పర్సెంటేజ్ పాస్ అయి నూట ఒకటి పర్సెంటేజ్ నిశ్చయ బుద్ధి ఉన్నటువంటి పిల్లలు కావాలి. నూట ఒకటి పర్సెంటేజ్ బేహద్దు కళ పరంధామం నుండి పవర్ని తీసుకుంటూ ఉండండి. బేహద్దు విశ్వం లోపల ఈ పవర్ని వ్యాపింపచేయండి.
ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఇదే. దీన్ని అర్థం చేసుకోండి, మనన చింతన చేస్తూ ఉండండి. యోగం తర్వాత సేవ. ఇప్పుడు మీరు జ్ఞానము, యోగము, సేవ, ధారణ ఇది అర్థం చేసుకోండి. మరి పవరు మీ లోపలికి వస్తూ ఉంటే వైబ్రేషన్ ద్వారా అది బయటికి ప్రవహిస్తూ ఉంటూ ఉంటుంది. ఎనర్జీని తీసుకోవటం ఇవ్వటమే మన డ్యూటీ. ఇప్పుడు మీరు చేయాల్సిన సేవ ఇదే. సేవ చేతులతోటి కాళ్ళతోటి చేసేది అయిపోయింది. అంటే స్థూల సేవ, కర్మణా సేవ, వాక్కు సేవ అయిపోయింది. ఇప్పుడు ఉందల్లా మనసా సేవ. అందుకనే ఏదైతే లాస్ట్ సబ్జెక్ట్ ఉన్నదో ధారణా స్వరూపము. ధారణా స్వరూపంగా ఎప్పుడు అవుతారు అంటే లాస్ట్లో ఈ మూడు సబ్జెక్టులో పాస్ అయినప్పుడు, నాలుగు సబ్జెక్టులో పాస్ అయినప్పుడు ఫరిస్తా స్వరూపంగా కాగలరు. ఎప్పుడైతే ధారణా స్వరూపంగా ఫరిస్తా స్వరూపంగా అవుతారో అప్పుడు మీరు ఫుల్ పాస్ అయినట్టు. దీనికోసం ఫుల్ కష్టపడాలి, బేహద్దులోకి వెళ్ళాలి. బేహద్దు పిల్లలుగా మీరు మిమ్మల్ని మీరు రుజువు చేసుకొని బేహద్దు సేవ అనేది చెయ్యాలి అని అంటున్నారు మా. అచ్చా, బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, ధన్యవాదాలు.